అందరికీ నమస్కారం. రైతులను ఈ విధంగా అయితే పిలుస్తుంటారు చూడండి. రైతే రాజు అని పిలుస్తుంటారు, జై కిసాన్ అని పిలుస్తుంటారు, అన్నదాత అని పిలుస్తుంటారు, రైతు బిడ్డ అని పిలుస్తుంటారు, అన్నదాత సుఖీభవ అని కూడా పిలుస్తుంటారు. చూడండి, రైతే రాజు అని ఎక్కువగా పిలుస్తుంటారు. నేను ఇప్పుడు ఈ మొత్తము చెప్పిన తర్వాత ఒకసారి గమనించి మీరు చెప్పాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఒకసారి గమనించండి బాగా. వరి కోతలు అయితే జరిగాయి. ఇక్కడ కూడా చూడండి, చూడండి, బాగా గమనించాలి మీరు. ఇక్కడే ఒక వీడియో అయితే నేను చేశాను. వరి నాట్లు మొత్తము అయిపోయిన తర్వాత ఖర్చులు ఎంత వచ్చాయో అనేసి ఒక వీడియోలో అయితే చెప్పాను. చూడండి, దీనికంటే ముందు ఇప్పుడు KNM 1638 ఈ వెరైటీ, దీనికంటే ముందు RNR 15048, 31479 ఈ వెరైటీలు అయితే పండించాం. చూడండి, అప్పటికి ఇప్పటికి ఖర్చులు పెరిగాయి. ఖర్చు చూడండి, అప్పుడైతే 5,000కైతే నాట్లు వేయడానికి కోసము ఎకరాకు 5,000, ఇప్పుడు 6,000. ఓకేనా, 1,000 రూపాయలు ఖర్చు పెరిగింది. సరే, ఇక ట్రాక్టర్ బాడగలు ఇవి చూసుకుంటే కూడా అవి కూడా పెరిగాయి. ఇక వ్యవసాయ కూలీలు ఇవి కూడా పెరిగాయి. ఇక ఎరువుల ధరలు అవి కూడా పెరిగాయి. మందుల ధరలు అవి కూడా పెరిగాయి. చూడండి, ఇవన్నీ పెరిగిన తర్వాత ఇవన్నీ పెరిగాయి కదా. మరి RNR variety అయితే అప్పుడు ఒక పుట్టి అంటే పచ్చి వడ్లే 80 కేజీలే చూడండి 13,200. ఒక టాప్ మొదట్లో అయితే కోసిన వాళ్ళకు 13,600, 14,000 కూడా. సరే, అది కూడా పక్కన పెడదాం. ఇప్పుడు ధర గమనించాలి మీరు. ఇప్పుడు ఈ ధరకు వచ్చేసి 10,800. ఇప్పుడు కూడా కోతలు అయితే జరుగుతున్నాయి చూడండి. అక్కడైతే చూడండి, అక్కడ వరి కోతలు కూడా జరుగుతున్నాయి చూడండి. ఈ విధంగా ఇంకా వరి కోతలు అయితే జరుగుతున్నాయి. ఇదే రేట్ అయితే అమలు, ఇదే రేట్ అయితే జరుగుతుంది 10,800. చూడండి, ఎక్కడైనా కూడా మీరు గమనించండి. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగం చేస్తుంటారు అనుకోండి, బాగా గమనించండి, శాలరీ జీతాలు అయితే పెరుగుతుంటాయి. ఇక ప్రైవేట్ జాబ్లు అక్కడ కూడా చూసుకోండి, జీతాలు అయితే పెరుగుతుంటాయి. ఇంకా కూలీ ఖర్చులు అవి కూడా చూసుకోండి, పెరుగుతుంటాయి. కానీ మనకు ఖర్చులు పెరిగాయి, ధర అయితే ఇంకా పడిపోయింది. ధర అయితే ఈ విధంగా అయితే జరుగుతుంది. అసలు ఎక్కడ జరుగుతుందో అవినీతి కానీ, దోపిడీ కానీ, ఇక మోసం కానీ ఎక్కడ జరుగుతుందో ఒకసారి మీరు గమనించండి. ఇవన్నీ గమనించిన తర్వాత ఇప్పుడు చెప్పండి, రైతే రాజు అవుతాడా అనేసి చెప్పండి. రైతు ఎప్పుడు కూడా రాజు కాలేడు ఈ విషయాలు. ఇంకా కౌలు రైతులైతే, భూమి కౌలుకు తీసుకొని వ్యవసాయం చేస్తున్న వాళ్ళ రైతులైతే ఇంకా వాళ్ళకు ఇంకా నష్టపోయారు.
ఇప్పుడు సొంత భూమి ఉన్న వాళ్ళకే ఇందులోంచి లాభాలు అయితే చూడలేదు. ఇప్పుడు మళ్ళీ వేరే పంట పండించడానికి కోసము ఇందులో నుంచి లాభాలు రాకపోతే ఇంకేంటి పరిస్థితి? ఆ పంటలు ఈ పంట పండించడానికి కోసమే ఇంకా ఇంకా అప్పులు కూడా చేసి ఉంటారు. ఇంకా పంట రుణాలు ఇవన్నీ కూడా ఉంటాయి రైతులకు. ఇవన్నీ గమనిస్తే, ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ఎంతో ఉంది. ఎప్పుడు కూడా రైతు రాజు కాలేడు. చూడండి, బాగా గమనించండి. వ్యవసాయము ఎవరైనా ఇంకా కొత్తగా వ్యవసాయ భూమి కౌలుకు తీసుకొని వ్యవసాయం చేయాలి అనుకున్న వాళ్ళు బాగా గమనించండి. రైతు వ్యవసాయం మీద ఆధారపడి బతకద్దండి అని చెప్తున్నాను. ఇదంతా అసలు ఇందులో అయితే పైకి రాలేరు, ఆర్థికంగా ఉండలేరు. ఇంకొక విషయము, వ్యవసాయం మీద ఆధారపడి బతకద్దండి, రైతుల మీద ఆధారపడి బతకండి అని చెప్తున్నాను. ఇప్పుడు వరి కోతలు అయితే జరుగుతున్నాయి, దానికి కూడా ఖర్చులు అయితే పెరిగాయి. వరి కోత మిషన్లకు కూడా ఖర్చులు పెరిగాయి. ఇంకా బెల్ట్ మిషన్ దానికి కూడా పెరిగాయి. ఇంకా డీజిల్ డబ్బు, డీజిల్ పెంచితే వీళ్ళు కూడా పెంచుతారు. ఈ విధంగా ఇంకా డ్రైవర్ జీతం ఉంటుంది, సిలిండరు ఇవన్నీ కూడా, మెకానిక్ ఖర్చులు ఇవన్నీ పెరిగాయి అనేసి అవి కూడా పెరుగుతాయి. మరి రైతు పండించిన పంటకు చూడండి ధర ఖర్చులు పెరిగాయి, అతను రేటేమో ఇంకా జనం పెరుగుతూ ఉన్నారు. ఇవి మళ్ళీ చూడండి ఎక్కడ జరుగుతుందో ఒకసారి మీరు గమనించండి. ఇక ఇంకొక విషయము బాగా గమనించుకుంటే వరి నాకు తెలిసి దీనికంటే ముందు పండించినప్పుడు వరి పంట ఎక్కువగా పండించారు. పండించినప్పటికి కూడా ధర అయితే 12,600 వరకు వచ్చింది. ఇంకా 12,400 కూడా అంతవరకు అయితే వచ్చింది. తగ్గుతూ అంటే ఒక లోడుకు సరిపడా ఈ విధంగా 13,600, 13,200, 12,800, 12,600, 12,400 ఈ విధంగా ఒక 300 బస్తాలు వస్తాయి. ఈ విధంగా అయితే జరుగుతుంది ఇక్కడ అయితే. ఈ విధంగా ఇప్పుడు చూసుకోండి 10,800 ఈ ధరతో అతనికి ఏం లాభాలు వచ్చింటాయి మీరే గమనించండి ఒకసారి. ఎవరైనా కూడా సరే, ఎవరికైనా కూడా అడగండి, ఒక రైతుకు ఈ వరి పంట పండించడానికి కోసము ఖర్చులు ఎంత వస్తాయో ఒకసారి బాగా గమనించండి. ఇంకా కొంతమంది రైతులు అయితే ఇంకా చాలా అంటే చాలా నష్టపోయారు. వర్షాలు, ఈ వాతావరణం కూడా అనుకూలంగా లేకపోవడం వల్ల ఇంకా నష్టపోయారు. వరి పంటలు కూడా పడిపోయాయి. ఇంకా ధాన్యం కూడా చూసుకోండి, పంటలు కూడా అది కూడా మీకు చూపించాను. ఈ విధంగా ఉంటుంది. ఇంకా కేవలము రైతుకు ఆనందపరచడానికి కోసమే ఈ విధంగా చెప్పుకుంటూ పోతుంటారు. ఎప్పుడు కూడా పై స్థాయికి రాలేడు, ఆర్థికంగా ఉండలేడు. ఈ విషయాలు బాగా గుర్తుపెట్టుకోండి. దాదాపు ఒక 120 రోజులు పంట, 110 రోజులు లేదంటే 120 రోజులు పంట విత్తనాలు తెచ్చుకొని నారుమడి పెంచుకొని ఇంకా అవన్నీ పనులు కూడా చేపించుకొని నాట్లు వేసుకొని ఇవన్నీ దానికి చేయాల్సినవన్నీ చేసి 4 నెలలు ఈ విధంగా నీళ్లు పెట్టుకుంటూ, చూసుకుంటూ, మందులు తెచ్చుకుంటూ, ఎరువులు తెచ్చుకుంటూ ఇవన్నీ కూడా చేసిన తర్వాత కూడా అతనికి దక్కకపోతే ఇంకేంటి అతని రైతు పరిస్థితి? ఇంకా ఎరువుల విషయానికి వస్తే మీ అందరికీ తెలిసే ఉంటుంది, అవి కూడా దొరకలేదు. ఇంకా ధరలు కూడా పెరిగాయి, తెలుసు కదా, మీ అందరికీ తెలిసే ఉంటుంది ఈ మధ్యలో ఏ విధంగా అయితే జరిగిందో. అందుకే బాగా గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా ఇప్పుడు ఉన్న పనిని వదులుకొని, ఉన్న జాబులు వదులుకొని వ్యవసాయంలోకి రావాలి అనుకున్న వాళ్ళ కోసమే ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది. బాగా గమనించండి, ప్రతి ఒక్కరు కూడా చూడండి, గమనించండి. రైతుల పరిస్థితి ఈ విధంగా అయితే ఉంది. అందుకే ఇంకా ఈ ధాన్యం పంట, ఈ వరి పంట కాదు, ఇక ఉల్లిపాయ పంట కూడా చూసుకోండి, అది కూడా వదిలేశారు. ఇంకా టమాటా పంట అది కూడా చూసుకోండి. ఈ మధ్యలో వర్షాలకు ఇక కర్నూలు, నంద్యాల ఈ విధంగా ఆ పక్కలైతే ఎక్కువగా ఉల్లిపాయ పంట, ఇకపోతే పత్తి పంట ఇవి ఎక్కువగా పండించారు. ఇక పత్తి పంట అయితే మొత్తము ఎంత బాగా పండిన పంట ఈ చివరిలో బాగా కాయలు పగలే సమయంలో ఈ వర్షాలు ఇదే విధంగా పడడం వల్ల, ఇంకా నీళ్లు ఈ విధంగా వరదలు రావడం వల్ల చెట్లు కులిపోయి ఉన్న కాయలే పగిలి అవి కూడా తీసుకోలేని పరిస్థితి అయితే ఉంది. ఒకసారి గమనించండి, ఈ మధ్యలో నేను చూశాను, మీరు కూడా ఒకసారి గమనించండి. ఈ విధంగా ఎంత కష్టము చేసి ఈ విధంగా అతను లాభం చూడలేకపోతే ఏంటి పరిస్థితి? అందుకే దీనికంటే ముందు కూడా ఒక వీడియోలో అయితే చెప్పాను, వ్యవసాయం నుండి సాయము ఎలా వస్తుందో నేను చెప్పాను. అంటే రైతు డబ్బు ఇచ్చి చేసే సాయం అయితే కాదు, పండిస్తాడు. అది సరుకు దాంట్లో నుంచి చూడకపోతే, లాభం చూడకపోతే ఇంకేంటి పరిస్థితి? ఇంకా వేరే పంట పండించడానికి కోసము అతను ఏంటి పరిస్థితి? ఇక అతను ఇక ఆ పంటను చూసుకుంటూ ఉంటాడు. ఇక వేరే పనులు చేసుకోవాలంటే చేసుకునేది ఉండదు. పెట్టుబడులు ఇక్కడ పెడతారు, ఇంకా డబ్బులు ఎక్కడి నుండి వస్తాయి? రావు. అందుకనేసి చూడండి, బాగా గమనించండి. ఇందులో వచ్చి ఈ వ్యవసాయంలో ఇరుక్కుపోతే మళ్ళీ గడ్డకు రావాలంటే చాలా కష్టంగా అయితే ఉంటుంది మనసుకు. అందుకే చెప్తున్నాను, బాగా గమనించండి. చెప్పాల్సింది చెప్పాలనుకున్నాను, ఉన్నది ఉన్నట్టుగానే చెప్తాను, అబద్ధాలు అయితే చెప్పేది ఏముండదు, ఉన్నది ఉన్నట్టుగానే చెప్పాను. అందుకే చూడండి మొత్తం ఇంకా ఈ వర్షాలు, ఇంకా రేపు మన్నాడు ఈ విధంగా తుఫాన్ అయితే ఉందనేసి చెప్తున్నారు. ఇప్పుడు వెంటనే కోతలు అయితే జరుగుతున్నాయి. ఈ 2 రోజులు ఎలాగో వర్షం పడకుండా ఉండడం వల్ల కోతలు అయితే జరుగుతున్నాయి. ఇంకా ఉన్నాయి పంటలు. ఏం జరుగుతుందో చెప్పలేని పరిస్థితి ఇప్పుడు. చూడండి, కాపాడుకునే పరిస్థితి అయితే ఉండదు. ఇంకా వ్యాపారం అయితే కాపాడుకునే పరిస్థితి చూసుకోవచ్చు. మనం తెచ్చిన సరుకును అమ్ముకోవడము, కాపాడుకునే ఇదేమి మనము రూమ్లో కూర్చొని లేదంటే అసలు ఇది ప్రకృతి మీద ఆధారపడి బతికేది. ఎవ్వరు కాపాడుకోలేరు ప్రకృతిని, ఎవ్వరు ఏమి చేసుకోలేరు. ఓకేనా? సరే, ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను చూడండి. వ్యవసాయానికి సంబంధించింది మొత్తము తెలియజేస్తున్నాను, బాగా గమనించండి. వ్యవసాయము చేస్తున్నా కాబట్టి, వ్యవసాయ కుటుంబంలో పుట్టాను కాబట్టి నాకు తెలిసింది మొత్తము చెప్పాలి అనుకుంటున్నాను, మొత్తము చెప్తాను. ఇంకా ఇందులో లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి, కాదనను, ఎక్కువగా నష్టాలే ఉంటాయి. బాగా గమనించుకొని రండి. ఒక్కొక్కసారి ఒక్క పైసా, ఒక్క రూపాయి కూడా రాకుండా పోతుంది. నువ్వు పెట్టిన పెట్టుబడి అసలు పంట కూడా చేతికి రాకుండా పోతుంది. అందుకనేసి చెప్తున్నాను, ఉన్న పనిని వదులుకొని రావద్దండి. ముఖ్యంగా అక్కడ నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. చూశారు కదండి, ఈ విధంగా కోతలు అయితే జరిగాయి. చాలా అంటే చాలా నష్టం కూడా, అసలు లాభాలు. మళ్ళా ఈ పంటను మళ్ళా ఈ భూమి చూడండి, దీన్ని తయారు చేసుకోవాలంటే ఇంకా ఖర్చులు అయితే ఎక్కువ ఉంటాయి. అదేనా? అందుకనేసి బాగా ఆలోచన చేసుకొని వ్యవసాయంలోకి దిగండి, లేదంటే వద్దు. ఓకేనే? ఇతర పనులు ఉన్నాయి, చాలా పనులు ఉన్నాయి, అవి చేసుకుంటే మంచిది. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో అయితే కలుస్తాను.